telugu వ్యాకరణం. కింది పద్యపాదానికి గణ విభజన చేసి ఏ పద్యపదమో రాయండి. కులమున్ రాజ్యము దేజమున్ నిలుపు మీ కుబ్జుండు విశ్వంబరం. సో ఇప్పుడు దీన్ని గణ విభజన చేసి ఇది ఏ పద్యపదమో రాయాలి. గణ విభజన ఎలా చేయాలో తెలుసు కదా. హ్రస్వాక్షరాలను లఘువులు అంటారు, దీర్ఘాక్షరాలను గురువులు అంటారు, సున్నాతో కూడిన అక్షరాలను గురువులు అంటారు. ద్విత్వాక్షరానికి ముందున్న అక్షరం గురువు అవుతుంది, సంయుక్తాక్షరానికి ముందున్న అక్షరం గురువు అవుతుంది, నకారంతో కూడిన అక్షరం గురువు అవుతుంది. సో ఇప్పుడు చూద్దాం. ఇక్కడ కులమున్, కు అంటే లఘువు, లఘువు, మున్ అంటే గురువు. రాజ్యము, రా అంటే గురువు, జ అంటే ఇది లఘువు. ఇక్కడ మూకు అర్ధ సున్నా ఉంది, అర్ధ సున్నా ఉంటే ఇది లఘువు అవుతుంది. దేజమున్, దే అంటే గురువు, ఇది లఘువు, మున్ అంటే గురువు. నిలుపు, లఘువు, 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 మీ అంటే గురువు. కుబ్జుండు, ఇక్కడ సంయుక్తాక్షరం ఉంది, సంయుక్తాక్షరానికి ముందున్న అక్షరం గురువు అవుతుంది. ఇది దీనికి సున్నా ఉంది కాబట్టి ఇది గురువే అవుతుంది, ఇది లఘువు. ఇక్కడ విశ్వంబరం, విశ్వంబరం, ఇక్కడ సంయుక్తాక్షరానికి ముందున్న అక్షరం గురువు, దీనికి సున్నా ఉంది కాబట్టి ఇది గురువు, ఇది లఘువు, ఇది గురువు. సో ఇప్పుడు చూద్దాం.
ఇంకా తక్కువ చేసుకో.
లఘువు లఘువు గురువు అంటే ఇది సగనం. గురువు లఘువు లఘువు భగనం. గురువు లఘువు గురువు ఇది రగనం. లఘువు లఘువు లఘు అంటే నగనం. గురువు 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 ఇప్పుడు ఇది మగనం. లఘువు గురువు గురువు అంటే ఇది యగనం. లఘువు గురువు అంటే వగనం. సో ఇప్పుడు ఇది స బ ర న మ య వ సవర్ణమయవ అంటే అది ఏ పద్యపదం అవుతుంది? సవర్ణమయవ అంటే మత్తేభం. ఓకే, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.